ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో అర్ధరాత్రి ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ పడుకునున్న సమయంలో పవన్ కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళి, తనూజ నువ్వెందుకు నాతో మాట్లాడట్లేదు, నువ్వు మాట్లాడలేకపోతుంటే నాకు ఏదోలా ఉంది అంటూ పవన్ కళ్యాణ్ అయితే తనూజని అడుగుతున్నాడు. అయితే తనూజ అంది, నేనెందుకు నీతో మాట్లాడట్లేదు, మాట్లాడుతున్నాను కదా అంటే, లేదబ్బా నువ్వు ఇంతకు ముందులాగా అస్సలు నాతో క్లోజ్గా ఉండట్లేదు, మొన్న ఏదైతే సుమన్ శెట్టి అన్నకి ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వలేదో అప్పటి నుంచి నువ్వు నన్ను కొంచెం అసహ్యించుకొని అవాయిడ్ చేస్తున్నావేమో అనిపిస్తుంది అంటే, నాకు అక్కడ ఏమనిపించిందో అదే చెప్పాను పవన్ కళ్యాణ్, అది నీకు నచ్చుద్దా నచ్చలేదా అనేది అది నీ విషయం. సో అక్కడ నాకు ఏమనిపించింది అంటే, సో నువ్వు స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత ఓకే, ఏదైతే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా ఎవరైతే మహేష్ బాబు కోపం వస్తే కుండి పగలగొడతాడో అలాగా నువ్వైతే గనక నువ్వు ఏవైతే బాక్సెస్ ఉన్నాయో ఆ బాక్సెస్ని అలా పడగొట్టడం నాకు నచ్చలేదు. ఏదైనా కోపం ఉంటే నా మీద మాట్లాడాలి కానీ నువ్వేదో పెద్ద తోపులా ఫీల్ అవ్వడం అనేది నాకు కొంచెం అనిపించింది. సో అందుకే నేను నీతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటున్నానంటే, ఈలోగా పవన్ కళ్యాణ్ కలగ చేసుకొని, అంటే నీకు నచ్చిన స్టేట్మెంట్లు పాస్ చేయొచ్చు, అక్కడ దివ్య ఉంది అలాగే నిఖిల్ ఉన్నారు, వాళ్ళిద్దరి ముందు నువ్వు నా మీద అంత గట్టిగా అరిస్తే నేనేమవ్వాలి అంటే, అవునబ్బా నువ్వు ఏదైతే తప్పు చేసావో దాన్ని తప్పు అన్నాను, అందులో ఏమీ ఇది లేదు కదా, సో ముందు సుమన్ శెట్టి అన్న పెట్టాడు కాబట్టి నువ్వు జడ్జిమెంట్ అనేది ఎవరైతే ముందు పెట్టారో సుమన్ శెట్టి కాబట్టి అనని నువ్వు ఆ వేలో ఆలోచించి ఆయన వైపు నువ్వు డెసిషన్ ఇచ్చుంటే కరెక్ట్, అంతేగాని ఏదో టవరు నిటారుగా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి నువ్వు తీసుకున్న డెసిషన్ అయితే నాకు అన్ఫైర్ అనిపించింది అంటూ చెప్పుకొచ్చింది తనూజ. అయితే సో నాతో మాట్లాడవంటే మాట్లాడతా, సో ఎక్కడి వరకు మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అంతవరకే, నా గేమ్ నాకు ముఖ్యం, ఎందుకంటే జస్ట్ ఇంకా 5 వారాలు మాత్రమే ఉంది. సో ఇప్పుడు నేనేమన్నా చిన్న తప్పటడుగేసినా తర్వాత నేను ఏదైతే గ్రాఫ్ పెంచుకున్నానో అది డమాలంటూ పడిపోతుంది. ముఖ్యంగా నన్ను బ్యాట్ చేయడానికి చాలా మంది చూస్తున్నారు, నేను నీ మీద ఏదో తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నట్టు, నేనేదో నిన్ను టార్గెట్ చేస్తున్నట్టు. సో ఫైనల్గా అయితే నేను ఒకటే చెప్తాను, వీకెండ్ వచ్చిన నాగార్జున గారిని అడుగుతాను నాది తప్ప నీది తప్ప అనేది, అప్పుడు నాది తప్పు అంటే రియల్గా నీకు సారీ చెప్తాను అంటూ తనూజ చెప్పుకొచ్చింది పవన్ కళ్యాణ్కి. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం తనూజాను ఒక విషయంలో మెచ్చుకున్నాడనే చెప్పాలి. సో బిగ్ బాస్ హౌస్లోకి ఎవరైతే చెఫ్స్గా ఉన్న షణ్ముఖ్ వాళ్ళు అడుగు పెట్టారో అప్పుడు పవన్ కళ్యాణ్ని మెచ్చుకుంటున్న టైంలో కరెక్ట్గా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు చప్పట్లు కొట్టలేదు, కేవలం నువ్వు మాత్రమే ఆయన నన్ను మెచ్చుకున్నప్పుడు చప్పట్లు కొట్టావు, అంటే నువ్వు నా ఫ్రెండ్వే కదా, ఏదేమైనా నీ విషయంలో అదే నచ్చుద్దబ్బా, ఏదైనా గొడవ అవుతే దాన్ని మనసులో పెట్టుకొని మళ్ళీ దాన్ని అలా ట్రీట్ చెయ్యో, సో ఫైనల్గా నువ్వు నన్ను ఫ్రెండ్ అనుకున్నా అనుకోపోయినా నేనే నీ ఫ్రెండు అంటూ పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో మొత్తానికి అర్ధరాత్రి తనూజ పవన్ కళ్యాణ్కి చెప్పింది కరెక్టా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.